Perupogu Venkateswararao Madiga. ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం కూటమిని గెలిపించడానికి 35 మాదిగ సంఘాలు ఏర్పడి రాష్ట్రంలో పని విభజన చేసుకొని తెలుగుదేశం కూటమిని గెలిపించడం కోసం ఇప్పటివరకు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున అన్ని జిల్లాలు పర్యటించి ఈరోజు విజయవాడ చేరుకోవటం అనేది జరిగింది. ఈరోజు చంద్రబాబు నాయుడు కూటమిని గెలిపించడానికి మాదిగలుగా మేము ఎందుకు గెలిపించాలనుకుంటున్నామంటే, చంద్రబాబు నాయుడు వస్తేనే మాదిగల భవిష్యత్తు ఉంటుందనేది పూర్తిగా చంద్రబాబు పట్ల మేము ఒక సానుకూల వైఖరిని తీసుకొని నిర్ణయం తీసుకోవటం అనేది జరిగింది. జగన్ ప్రభుత్వంలో వర్గీకరణ ఊసే ఎత్తలేదు. జగన్ ప్రభుత్వంలో మాదిగ రెల్లి మాల కులాలకి కార్పొరేషన్ ఏర్పాటు చేసి 5 ఏళ్లు గడిచినా ఒక్క రూపాయి కూడా నిధులు ఇవ్వలేదు. ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులు దారి మళ్లించి నవరత్నాల పేరుతో మాదిగలను, మాలలను, రెల్లీలను, అనేక కులాలను 59 కులాలకు తీరని అన్యాయం చేసిన దళిత జాతికి ద్రోహం చేసిన జగన్ని ఈ ఎన్నికల్లో ఓడించాలని మేము అనుకుంటా ఉన్నాం. నా ఎస్సీ నా ఎస్టీ అంటాడు, మాటకి ముందు ఆయన సామాజిక న్యాయం చేస్తున్నానని అంటాడు. ఇవాళ మరి దాదాపుగా మాదిగ మాల ప్రజా ప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పవరు లేకుండా కేవలం వాళ్ళని అలంకారప్రాయంగా పదవులలో ఉంచటం వల్ల ఇవాళ వాళ్ళు డమ్మీలుగా మిగిలిపోయారు. తానేటి వనిత హోంశాఖ మంత్రిగా ఉంది, ఒక హోం గార్డును కూడా వేయించలేనటువంటి పరిస్థితిలో ఆవిడ 5 ఏళ్ల పాటు కొనసాగిందంటే మరి దళితులకి ఆయన ఏ పార్టీకి గౌరవించాడో మీరు ఒక్కసారి ఆలోచించాలి. అదేవిధంగా మరి నర్సీపట్నం డాక్టర్ దగ్గర నుంచి మొదలుకొని సుబ్రహ్మణ్యం కాకినాడ ఈ దళిత యువకుడిని చంపేసి డోర్ డెలివరీ చేసిన అనంతబాబుని ఇవాళ జగన్మోహన్ రెడ్డి పక్కన కూర్చోబెట్టుకుంటున్నాడు. దళితుల్లో ఏ సంకేతం వెళ్తుందని మేము అడుగుతున్నాం. ఇదేనా నా ఎస్సీ నా ఎస్టీ అంటే అని మేము అడుగుతా ఉన్నాం. ఇవాళ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాన్ని సక్రమంగా అమలు చేయకుండా, బాధితుల పక్షాన నిలబడకుండా, ఇవాళ నేరస్తుల పక్షాన నిలబడ్డ జగన్మోహన్ రెడ్డిని ఎన్నికల్లో ఓడించాలని మేమందరం కూడాను ఇవాళ దాదాపుగా దళిత సంఘాలు మొత్తం కూడాను జగన్మోహన్ రెడ్డిని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాయి. మా సంక్షేమ పథకాలన్నీ రాజ్యాంగం ఇస్తే వాటిని నిర్వీర్యం చేసి పక్కదారి పట్టించి ఆయన ప్రైవేటు పథకాలకు వాడుకొని జాతికి ద్రోహం చేశాడని మేము ఈ సందర్భంగా విమర్శిస్తూ ఉన్నాం. అంతేకాదు, చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు ఎస్సీ వర్గీకరణ చేయటం వల్ల మాదిగలకి 22,500 ఉద్యోగాలు వచ్చాయి. అదేవిధంగా ఇన్నోవా కార్లు గత గత ప్రభుత్వానికి ముందు ఆయన హయాంలో దళితులకి 25 లక్షల రూపాయలు ఖరీదు చేసే ఇన్నోవా కార్లు మాకు వచ్చాయి. సంక్షేమ పథకాలు సక్రమంగా అమలు చేయబడ్డాయి. కాబట్టి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తేనే మాదిగలే కాదు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలందరికీ కూడాను సామాజిక న్యాయం జరుగుతుందన్న నమ్మకంతో చంద్రబాబుని ఈ ఎన్నికల్లో ఆయన కూటమిని బీజేపీ జనసేన కూటమిని గెలిపించాలని చెప్పేసి మాదిగ సంఘాలుగా మేము మద్దతు ఇస్తూ ఉన్నాం. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గెలిస్తేనే మాదిగల భవిష్యత్తు ఉంటుంది. చంద్రబాబు నాయుడికి మనందరం కూడా అత్యధిక మెజారిటీతో గెలిపించాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. అంతేకాదు, ఈ రోజున ఈ విజయవాడ పార్లమెంటు అభ్యర్థి కేశినేని శివనాథ్ చిన్ని గారిని 1,00,000 ఓట్ల పైగా మెజారిటీతో గెలిపించాలని కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఎన్టీఆర్ జిల్లా అన్ని రంగాల్లో రాష్ట్ర రాజధానిగా ఉన్న ఎన్టీఆర్ జిల్లాలో ఎలాంటి అభివృద్ధి లేదు. కాబట్టి కేశినేని చిన్ని మరి పార్లమెంటుకి పంపించుకుంటేనే ఈ ఎన్టీఆర్ జిల్లా అభివృద్ధి చెందుతుంది.